Hi everyone, welcome to SRAVAN VLOGS. ఈరోజు పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. అమెరికా అధ్యక్షుడు Donald Trump టారిఫ్ల విషయంలో అసలు తగ్గడం లేదు. బామర్ది బామర్దే పేకాట పైకాటే అన్న చందంగా అమెరికా అధ్యక్షుడు Donald Trump వ్యవహరిస్తున్నారు. అమెరికా ఫస్ట్ అన్న పాలసీని తీసుకొచ్చిన Donald Trump ఏ విషయంలోనూ వెనకడుగు వేయడం లేదు. ప్రధాని Narendra Modi పర్యటనలో కీలక ఒప్పందాలు మోడీ ట్రంప్తో చేసుకున్నారు. ప్రధానంగా ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్ విమానాలను భారత్కి అందజేస్తామని ట్రంప్ వెల్లడించారు. ఇరు దేశాల మధ్య వాణిజ్యం ఐదు వందల బిలియన్ డాలర్లకు చేరాలని ప్రధాని మోడీ ఆకాంక్షించారు. ప్రస్తుతం భారత్ USA ల మధ్య నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరుగుతోంది. మరోవైపు హెచ్ వన్ బి వీసాల జారీ విషయంలో అమెరికా కఠినంగా వ్యవహరిస్తుందని ఆయన తేల్చి చెప్పారు. రెండో విడత అక్రమ వలసదారులను పంపేందుకు అమెరికా సిద్ధమైంది. ఇప్పటికే మొదటి విడత భారతీయులను ప్రత్యేక ఆర్మీ విమానంలో పంజాబ్లోని అమృత్సర్కు తీసుకొచ్చారు. భారత్ పొరుగు దేశాలైన చైనా, బంగ్లాదేశ్ విషయంలో ఆయన వైఖరిని స్పష్టం చేశారు. చైనా విషయంలో మధ్యవర్ మధ్యవర్తిత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నామని ట్రంప్ ప్రకటించారు. బంగ్లాదేశ్ విషయంలో భారత్కే తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. ట్వంటీ సిక్స్ బై లెవెన్ అటాక్స్లో కీలక ఉగ్రవాది అయిన తహపూర్ రానాను అప్పగించేందుకు Donald Trump అంగీకారం వ్యక్తం చేశారు. Telangana ముఖ్యమంత్రి Revanth reddy ప్రధాని మోడీపై సంచలన కామెంట్స్ చేశారు. మోడీ అసలు బీసీనే కాదని, ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని ఆరోపించారు. రెండు వేల రెండు ఎన్నికల సమయంలో ఉన్నత వర్గంలో ఉన్న Narendra Modi తర్వాత బ్యాక్వర్డ్ క్లాసెస్ కమ్యూనిటీకి మారారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే దేశవ్యాప్తంగా కులగణనను చేపట్టాలని ఆయన సవాల్ విసిరారు. Telangana కి రెడ్డి సామాజిక వర్గం నుంచి తానే ఆఖరి సీఎం అయినా ఎలాంటి అభ్యంతరం లేదని తేల్చి చెప్పారు. మరోవైపు సర్వేలో పాల్గొనని కేసీఆర్ ఫ్యామిలీని సామాజిక బహిష్కరణ చేయాలని విమర్శించారు. ప్రధాని మోడీపై చేసిన కామెంట్స్ విషయంలో రాష్ట్ర బీజేపీ హాట్గా స్పందించింది. అసలు రాహుల్ గాంధీది ఏ కులమని బీజేపీ ఎంపీ బండి సంజయ్ సూటిగా రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. రాష్ట్రంలో స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన National Education Policy twenty twenty అమలు తర్వాత రాష్ట్రంలో ఈ పరిస్థితులు నెలకొన్నాయి. కేంద్రం తీసుకొచ్చిన ఈ twenty twenty new education policy ప్రకారం ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందాలంటే మినిమం ఆరేండ్లు విద్యార్థికి ఉండాలి.
కానీ Telangana ప్రభుత్వ పాఠశాలల్లో మొదటి తరగతి అడ్మిషన్కి ఐదు సంవత్సరాలు నిండితే అడ్మిషన్ ఇస్తున్నారు. అదే సెంట్రల్ సిలబస్ బోధిస్తున్న పాఠశాలల్లో మొదటి తరగతి అడ్మిషన్కు ఆరేండ్ల వయస్సుని ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. అయితే ప్రైవేట్ స్కూళ్ళు మాత్రం ఐదేండ్లు, ఆరేండ్లు రెండు వయసులను అమలు చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు అయోమయంలో పడ్డారు. శాసనాల నిర్మాణం విషయంలో supreme court కీలక వ్యాఖ్యలు చేసింది. పర్టికులర్గా ఇవే చట్టాలను తీసుకురావాలని ప్రభుత్వాన్ని ఉన్నత న్యాయస్థానాలు ఆదేశించలేవని స్పష్టం చేసింది. చట్టాల రూపకల్పన విషయంలో దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై చర్చించిన న్యాయస్థానం ఆ పిటిషన్ను కొట్టివేస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. ప్రత్యేకంగా చట్టాన్ని తేవాలని ప్రభుత్వాన్ని ఆదేశించలేమని స్పష్టం చేసింది. చట్టాల రూపకల్పన అనేది కోర్టు పరిధిలో లేని అంశమని ఆ పిటిషన్ను supreme court కొట్టివేసింది. ఓటీటీ ఓవర్ the top విషయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జియో సినిమా, డిస్నీ hotstar రెండు ఓటీటీలు మర్జ్ అయ్యాయి. ఇవి రెండు కలిసి jio హాట్స్టార్గా మారి కొత్త యాప్ని వినియోగదారులకి అందుబాటులోకి తీసుకొచ్చాయి. భారత ఓటీటీ మార్కెట్లో నెట్ఫ్లిక్స్, అమెజాన్కి ఈ jio hotstar గట్టి పోటీ ఇవ్వనుంది. ప్రస్తుతం జియో సినిమా, డిస్నీ hotstar ఓటీటీలకు యాభై కోట్లకు పైగా యూజర్లు ఉన్నారు. త్వరలో ఐపీఎల్ సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. అయితే jio hotstar యాప్ ధరలు నూట నలభై తొమ్మిది నుంచి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది వరకు అందుబాటులో ఉంటాయని కంపెనీ ప్రతినిధులు వెల్లడించారు. త్వరలో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మారే అవకాశం ఉంది. ప్రస్తుతం చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న రాజీవ్ కుమార్ పదవీకాలం ఈ నెల పద్దెనిమిదితో ముగియనున్న నేపథ్యంలో కొత్తగా అదే స్థానంలో జ్ఞానేష్ కుమార్ని తీసుకువచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. సోమవారం జరిగే సెలెక్ట్ కమిటీ భేటీలో Chief Election Commission of India విషయంలో స్పష్టత రానుంది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో బెంగళూరు బోణి కొట్టింది. Gujarath విధించిన రెండు వందల రెండు పరుగుల విజయ లక్ష్యాన్ని మరో తొమ్మిది బంతులు మిగిలి ఉండగానే బెంగళూరు ఛేదించింది. Bengaluru bats women Richa Ghosh half సెంచరీతో విరుచుకుపడడంతో ఈ విజయం సునాయాసంగా బెంగళూరుకు దక్కింది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ సిరీస్లో భాగంగా Delhi, ముంబై జట్లు ఈరోజు తలపడనున్నాయి. ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడానికి please subscribe SRAVAN VLOGS, like, comment and share. Thank you.